హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రుచికరమైన ఆరోగ్యకరమైన వెజిటబుల్ జ్యూస్ మార్నింగ్ గనక తాగేసామంటే ఎంత బలంగా ఉంటుంది, వెంటనే ఆకలి వేయదు, కావలసిన పోషక పదార్థాలన్నీ వెళ్ళిపోతాయన్నమాట. మనం ఏదన్నా ఒక కూర పప్పు చేసుకుంటాము, దానివల్ల ఒక కూరే మనం రోజు తీసుకుంటాం. ఇవి తీసుకుంటే అన్ని పోషక విలువలతో కూడినవి బాగుంటాయి అన్నమాట. At least weekly once or twice తీసుకున్నా కూడా హెల్దీ అనమాట. వీటికి నేను పాలకూర, కరివేపాకు, పుదీనా, సొరకాయ, టొమాటో, కీరా దోస, ఆ తర్వాత బీట్రూట్, క్యారెట్, నిమ్మకాయ, తేనె, ఖర్జూరాలు, ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకున్నానండి. పసుపు, పచ్చి పసుపు కొమ్ములు కూడా దొరుకుతాయండి, మీరు అవి కూడా వేయచ్చు. ఇంకా వీటిలో అల్లం అవి కూడా వేయచ్చు అనమాట. రోజు కొన్నిటితో కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ మనకి లేకపోయినా కూడా రోజు కొన్ని వేసుకొని చేసుకున్నా కూడా మంచి ఆరోగ్యం అనమాట. ఆడవాళ్ళు ఎంతో పనిచేసి అలసిపోతారు. 40+ 50+లో కొంచెం ఎంతైనా నీరసంగా ఉంటుంది. ఈ వెజిటబుల్ జ్యూస్ కనుక తాగామంటే కావలసిన పోషక విలువలన్నీ వెళ్ళిపోయి మనకి రోజు పనిచేసుకో కావాల్సిన ఆరోగ్యాన్ని అందిస్తాయి. వీటిలో అన్నీ వెళ్ళిపోతాయండి. విటమిన్ ఏ, విటమిన్ సి, అన్నీ కావాల్సిన మినరల్స్, ఆ తర్వాత ఐరన్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి ఇది చాలా చాలా రుచి, హనీ కూడా హెల్త్కి మంచిది. సో వీటన్నిటితో చేసుకునే జ్యూస్ చాలా చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. ముందు చక్కగా వీటన్నిటిని ఆకుకూరలు ఉన్నాయి కదండి, పాలకూర, పుదీనా, కరివేపాకు, ఆ తర్వాత మీరు వేసుకుంటే కొత్తిమీర, ఇవన్నీ మీరు శుభ్రంగా కడిగేసేసి ముందు చక్కగా పక్కన పెట్టుకుని తర్వాత తరుక్కోండి. ఈ క్యారెట్, బీట్రూట్, కీరా, సొరకాయ వీటన్నిటిని చక్కగా నేనైతే క్యారెట్కి అయితే తొక్కు తీయలేదండి, అలాగే తరిగేస్తున్నాను క్యారెట్ మాత్రం. బీట్రూట్కి, సొరకాయకి, కీరాకి మాత్రమే నేను పీల్ చేశాను అనమాట, తొక్కు తీసాను వాటికి. సో ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని చక్కగా వెజిటబుల్స్ అన్నీ పక్కన పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు కూడా మనం ఏం చేస్తామంటే కొంచెం పోపులో వేసేస్తాం అంతే. చక్కగా తరుక్కుంటే బోల్డ్ మనం జ్యూస్లో వేసుకుంటే కనీసం గుప్పెడు కరివేపాకు పచ్చిది, దాని సారం అంతా లోపలికి వెళ్తుంది అనమాట. యాక్చువల్లీ ఇది రోజంతా రోజు చేసుకుంటే ఇన్ని కూరగాయలు తరుక్కోవడం అలా చాలా కష్టం అవుతుంది. అట్లీస్ట్ వీక్లో ఒకసారి తాగినా కూడా ఇది బలమే అనమాట. మనం కూరగాయలన్నీ తెచ్చుకున్న రోజున, మార్కెట్కి వెళ్ళొచ్చిన రోజున ఈ కూరలన్నీ మనకు అవైలబుల్ ఉంటాయి. కాబట్టి మీరు అప్పటికప్పుడు మార్నింగ్ తరుక్కోలేకపోతే, ఎక్కువ పనులున్న వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు రాత్రిపూట ముక్కలు తరిగేసి పెట్టుకుని పొద్దున్నే బయట పెట్టేసుకుని తరిగి చేసుకున్నా కూడా మీకు మంచి ఇదనమాట. బట్ ఇది ఎప్పటికప్పుడు చేసుకుని తాగాలి, ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుని అయితే అసలు తాగద్దండి, హెల్త్కి ఇది కాదు. ఇగోండి పాలకూర కానివ్వండి, ఇవన్నీ మనం కొంచెం రోజు కొంచెం లోపలికి వెళ్తూ ఉంటే మంచిదన్నమాట. మనం ఉడకబెట్టేసామంటే అవి ఎలాగో వాటి పోషక విలువలన్నీ కొంచెం తగ్గిపోతాయి. కాబట్టి ఇలా అన్నీ పచ్చివి చక్కగా కడిగి అన్నీ తరుక్కుని రెడీ పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది.
వీటిల్లో అండి ఇప్పుడు ఈరోజు నేను వీటితో చూపిస్తున్నాను. ఇంకొకసారి మీకు ఇందులో చూపిస్తానండి మన గుమ్మడికాయ జ్యూస్. అదైతే ఎంత బాగుంటుందో అసలు, సూపర్ టేస్టీ అండ్ హెల్దీ. వేడి శరీరం కల వాళ్ళకైతే చాలా చాలా బాగా పనిచేస్తుంది. అప్పుడు సొరకాయని స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇంకా వీటిల్లో బీరకాయ, తర్వాత పొట్లకాయ ఇవన్నీ కూడా వేసుకుని తాగుతారు. ఒకవేళ చల్లని స్వభావం కానీ బాడీ తత్వం కలిగి సైనస్ అది ఉన్నవాళ్ళు ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే వెజిటబుల్స్ కానీ ఈ సొరకాయ, ఈ గుమ్మడికాయ లాంటివి చాలా చలవ చేసేసి వాళ్ళకి సైనస్ ఎక్కువయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లో లేకుండా చూడండి. వాళ్ళు ఒకవేళ ఈవినింగ్ తాగితే కూడా మంచిదేనండి, అలా కూడా బాగుంటుందన్నమాట. చక్కగా ఇవన్నీ తరుక్కుని పక్కన పెట్టేసేసుకుని అన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. సన్నగా తరగాల్సిన అవసరం లేదండి, నెమ్మదిగా కూర్చుని. ఇవేంటంటే పెద్ద పెద్ద ముక్కలు తరిగినా కూడా మనం వీటన్నిటిని మిక్సీలో వేసేస్తాం కాబట్టి ఈజీగా మిక్సీ అయిపోతాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను ఈ తీసుకున్న వెజిటబుల్స్ తోటి నాకు 2 గ్లాసెస్ వస్తుందండి. ఇప్పుడు ఒక 2 గ్లాసెస్ జ్యూస్ అయితే వస్తుందన్నమాట. అందుకని ఇవన్నీ చక్కగా తరుక్కుని వీటన్నిటిని మీ దగ్గర జ్యూసర్ ఉంటే జ్యూస్, ఈ మధ్య బోల్డ్ అన్ని అవైలబుల్ ఉంటున్నాయి కదండి జ్యూసర్స్. ఆ తర్వాత మిక్సీలో స్పెషల్గా జ్యూసర్కి ఇస్తున్నారు. అండ్ ఫుడ్ ప్రాసెసర్లో అయితే స్పెషల్గా జ్యూసరే ఉంటుంది. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది చక్కగా అందులో వేసేసుకోండి. వేసుకుని చక్కగా వీటన్నిటిని ఒక వెంటనే ఇవన్నీ వెంటనే తిరగడానికి ఇబ్బంది అయితే కనుక చక్కగా వీటిల్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఈ హాఫ్ గ్లాస్ వాటర్ అది ఈజీగా తిరగడానికి మిక్సీ సరిపోతుంది అనమాట. చిన్న గ్లాస్ తోటి తీసుకుంటే సరిపోతుంది. లేదు అంటే కొంచెం థిక్గా ఉంటుందన్నమాట జ్యూస్. యాక్చువల్గా తిరిగితే పోయక్కర్లా, బట్ నేనైతే ఈ హాఫ్ గ్లాస్ పోసాను. తీసుకుని చక్కగా మిక్సీ వేసేసుకుని వీటన్నిటి కరివేపాకండి హెల్త్కి మంచిది. హెయిర్కి అయితే అసలు జుట్టు ఊడిపోనే ఊడిపోదండి. కరివేపాకు కనుక లోపలికి వెళ్ళిందంటే క్యాన్సర్స్ రాకుండా చేస్తుంది. అఫ్కోర్స్ జీన్స్లో ఉన్నవి ఎవరు ఇది చేయక్కర్లేదనుకోండి. సో ఒకసారి మిక్సీ వేసాక ఈ పసుపు కూడా యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేసేసేయండి. ఇదంతా వేసుకుని చక్కగా బాగా మెత్తగా అయిపోయి ఇలా జ్యూస్ జ్యూస్ ఉండదు, ఇలానే ఉంటుందండి కన్సిస్టెన్సీ, థిక్గానే ఉంటుంది. నేను వాటర్ కొంచెం ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేశాను కదా. సో ఇదంతా షిఫ్ట్ చేసుకుని నెమ్మది నెమ్మదిగా వడపోసుకోండి. లేదా మీరు ఇలా తీసుకోవటం నేను కొంచెం కాబట్టి ఇలా చేశాను. లేదా ఒకవేళ మీరు ఇంట్లో ఎక్కువ మంది ఉన్నట్టు ఎక్కువ జ్యూస్ కనుక వడపోసుకోవాలనుకుంటే మీరు ఒక వైట్ క్లాత్ తీసుకొని అందులో వేసేసి పిండేశారంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది తీయడము. ఇది పిల్లలకు కూడా ఇస్తే కూడా మంచిదండి. వాళ్ళు అఫ్కోర్స్ తొందరగా ఇష్టపడరు ఇవన్నీ, బట్ పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇచ్చినా కూడా చాలా చాలా హెల్దీ. అన్ని వెజిటబుల్స్ మనం తీసుకుంటాం కదా, వెజిటబుల్స్లో ఎటువంటి హానికారకాలు, ఫుడ్ కలర్స్ ఏముండవండి. నేను ఒకసారి ఒక గ్లాస్ గుమ్మడికాయ రసం బయట తాగానండి. ఇక్కడ మాకు జిమ్ పక్కల అన్నిట్లో పెట్టారనమాట, చేసుకోలేదని ఆ రోజు. చిన్న గ్లాస్ 65 రూపీస్ అండి. ఇది మనం ఇంట్లో చేసుకున్నామంటే ఎంత బలమును, మొత్తం ప్యూర్ వెజిటబుల్స్ అన్నీ శుభ్రంగా కడిగి చక్కగా హెల్దీగా చేసుకుంటాం కాబట్టి ఎటువంటి హానికారకమైన కెమికల్స్ మన లోపలికి వెళ్ళవు. పసుపు కూడా నేను పట్టించిందండి, ఇది పసుపు కొమ్ములు పట్టించిన పసుపు కాబట్టి అందులో కూడా ఎటువంటి హానికరం కానీ కలర్స్ కానీ లేవన్నమాట. సో నేనైతే వీటికి ఒక లెమన్ వేసేసాను. ఒకవేళ 2 ఉసిరికాయలు ఉంటే వేసుకుని ఇంకా బాగుంటుంది. అప్పుడు లెమన్ అవాయిడ్ చేసేసి మీరు ఉసిరికాయలు యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా అన్నీ వేసేసుకుని చక్కగా కలిపేసేసుకుని హనీతోటి రుచి యాడ్ అవుతుంది, హెల్త్కి కూడా మంచిది. బాడీని వేడిగా ఉంచి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా, ఏ రోగాలు పట్టుకోకుండా కాపాడుతుంది హనీ. పొద్దున్నే లేవగానే లెమన్ హనీ, ధనియాలు కషాయం ఇలా ఎన్నెన్నో తాగుతారు. అఫ్కోర్స్ కాఫీ అంటే కాఫీ అనండి, అది ఆ రుచి ఇది ఉండదు కాబట్టి. సో మీరు అప్పుడప్పుడైనా రోజుకి వారంలో ఒకసారైనా అలా చేసుకుంటే ఈ జ్యూస్ చాలా బాగుంటుంది, వెజిటబుల్స్ అన్నీ తరుక్కుని. సో ఇలా 2 గ్లాసెస్ జ్యూస్ నాకు వచ్చిందండి. నేను బీట్రూట్ యాక్చువల్లీ హాఫే వేసాను. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎక్కువ బీట్రూట్ తీసుకోకూడదు కదా, ఒక హాఫ్ బీట్రూట్ వేసారనమాట. అందుకే పాలకూర ఆకుకూరల కలర్ దీన్ని డామినేట్ చేసింది, అది ఎర్రగా లేదనమాట. సో న్యాచురల్ అండ్ హెల్దీ, చాలా ఆరోగ్యకరమైన ఈ జ్యూస్ని తప్పకుండా మీ ఆడవాళ్ళందరూ చేసుకోండి. వీలైతే మగవాళ్ళకు కూడా ఇవ్వచ్చు, క్వాంటిటీ ఎక్కువ చేసుకోవాల్సి వస్తుంది అంతే. బట్ అన్ని పోషక విలువలు ఉన్నవి. మీరు ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు చెప్పండి. Stay healthy. Thank you.